హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మరి ఈరోజు ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో అదేవిధంగా వ్యూవర్స్ అందరూ యొక్క న్యూస్ని మీ యొక్క సోషల్ మీడియాస్లో ప్రమోట్ చేయవలసిందిగా కోరుతున్నాం. అవకాశం వాదం ఆరి తేరుతుంది. ఏది నిజం, ఏది అబద్ధం? ప్రభుత్వం గణాంకాలు నిజమా? ప్రతిపక్షాల ప్రచారాలు నిజమా? ప్రజా సేవలో నిజాయితీ లేకుంటే ప్రజలే తరిమి కొడతారు. రహస్య సమావేశాలతో సామాన్యులను రాక్షసులుగా తయారు చేయకండి. చరిత్రను కనుమరుగు చేయాలనుకుంటే మనమే కనుమరుగైపోతాం. మంత్రిత్వ శాఖలో పంపకాల్లో సామాజిక న్యాయం ఇకనైనా దొరికేనా? ప్రజలకు జరిగే మేలు అడ్డుకుంటున్న పాపాత్ములెవరు? ప్రజల మధ్యలోకి వెళ్లి సేవ చేయడం మునగానితనం. అప్పుడే ఏమైందని ఎగురుతున్నారు? ఎందుకు గాబరా పడుతున్నారు? ప్రజా రక్షణతో పరాశకాలొద్దు. వాస్తవం ఇది. ప్రజలారా, నాయకులకి బుద్ధి చెప్పాలి. ఈనాడు ప్రజా ఓట్లతో గద్దెలెక్కినటువంటి నాయకులకి ప్రజలే బుద్ధి చెప్పాలి. విద్యార్థులను ఏ విధంగా హింసిస్తున్నారు? ఏ ఏ భూములు లాక్కుంటున్నారు? గవర్నమెంట్ నడపనికి ఈనాడు నిరుద్యోగుల పరిస్థితి ఏమైంది? విద్యార్థుల పరిస్థితి ఎట్లుంది? రైతన్నల పరిస్థితి ఎట్లుంది? ఈనాడు బీసీల రిజర్వేషన్ అని చెప్పి కొంచెం టైంపాస్ చేసుడు, ఈనాడు ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి దాన్ని ఇది చేసుడు. సో ఈనాడు ప్రజా యుద్ధంలో ప్రజలే లీడర్లు. ఈనాడు నాయకులని లీడర్లను చేసింది ప్రజలు. కాబట్టి ప్రజలని విస్మరించి వాళ్ళతో మాకేమనుకుంటే ప్రజలే గద్దె తిప్పుతారు, ప్రజలే బుద్ధి చెప్తారు. నాయకులారా ఆలోచించండి. ఈనాడు ప్రజలని మోసం చేయొద్దు. కొనుగోలు కేంద్రాల వద్ద చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తెలుగు రాష్ట్రాల్లో నిన్న వర్షం బీభత్సం సృష్టించింది. ఇటు తెలంగాణ, అటు ఏపీలో వడగండ్లతో కూడిన భారీ వర్షాలు కురిశాయి. వడగండ్ల వాన దాటికి పలు ప్రాంతాల్లో పంటలు నీట మునిగాయి. కొన్ని ప్రాంతాల్లో చెట్లు నేల కొరిగాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సంబంధిత అధికారులను అప్రమత్తం చేశారు. సో రైతన్నలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏ నాయకులు వచ్చి ఏం చేయరు, ఏమి ఇట్లా అబ్రెకాయం బట్టి నిలబడరు మీ పంటల కాడ, మీ పొలాల కాడ. మనమే జాగ్రత్తగా ఉండాలి. ఏమన్నా నష్టం జరిగితే మాత్రం వస్తారు, ఏదో చేతులు దులుపుకొని వెళ్ళిపోతారు, ఫోటోలు తీసుకుంటారు. ఇక మీడియాలో మొత్తం జోరుగా అదే చూపిస్తుంటారు, వచ్చిండు రైతులను ఆదుకోండి అని చెప్పేసి. అది చేసింది ఏముండదు. తెప్పిస్తాము, నష్టపరిహారం ఇస్తామంటారు, కానీ అది చుడుకానే ఉంటుంది కానీ ఉచ్చుడుకాడ ఉండదు. రైతన్నలు జాగ్రత్తగా ఉండాలి. ఈనాడు మొక్కజొన్నలు కానీ, మిర్చి పడ్డ రైతులు కానీ, ఆ వరిసేన్లు రైతన్నలు కోసి పెట్టినటువంటి రైతన్నలు కానీ ఒక మంచి ప్లేస్ని ఏర్పాటు చేసుకొని నీళ్లు రాకుండా మీరే జాగ్రత్త వహించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సన్నబియ్యం పథకానికి అనూహ్య స్పందన. సన్నబియ్యం పంపిణీ చారిత్రాత్మక నిర్ణయమని తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. పేదలను ఆదుకునేలా దీనిని ప్రవేశపెట్టామని అన్నారు. ఈ రాష్ట్రం కూడా ఎలాంటి నిర్ణయం ఇలాంటి నిర్ణయం తీసుకోలేదన్నారు. ఈ పథకానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తోందన్నారు. దాదాపు ఎనభై శాతం మంది పేదలు లబ్ధి పొందుతున్నట్లు తెలిపారు. కలెక్టరేట్లో ప్రజాప్రతినిధులతో శుక్రవారం మంత్రి Uttam Kumar Reddy media con video conference నిర్వహించారు. సో ఖచ్చితంగా నిరుపేదలు ఈనాడు కొనుక్కొని తినేటటువంటి ఆస్కారం లేదు. అది రేట్లు ఇంకా పెరిగిపోతా ఉన్నాయి కాబట్టి ఈనాడు దీనివల్ల ఒక దోనెంబర్ దందా, దొడ్డు బియ్యం దందా ఇవన్నీ కంట్రోల్లోకి వస్తాయి. అదేవిధంగా నిరుపేద ప్రజలకు కూడా సన్న బియ్యం అందించడం వల్ల అవుతారు. కాబట్టి ఇక నడుస్తుందా, మరి కొరెళ్తుందా, ముందుకు పోతుందా, మధ్యలో మళ్ళీ ఆపేస్తారా చూసుకోవాలి.
హిందువుల రక్షణపై దృష్టి పెట్టండి, బంగ్లా నేతలకు ప్రధాని మోడీ హెచ్చరిక లాంటి సూచన. బంగ్లాదేశ్లో హిందువుల రక్షణకు తక్షణ చర్యలు తీసుకోవాలని భారత్ కోరింది. ఈ మేరకు థాయిలాండ్ పర్యటనలో ఉన్న ప్రధాని మోడీ బంగ్లా తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్తో భేటీలో నిర్మోహమాటంగా ఈ విషయం చెప్పారు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేతగా అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి మొహమ్మద్ యూనస్ భారత ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ అయ్యారు. థాయిలాండ్ బ్యాంకాక్ ఆరవ బిమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశంలో ఇరువు నాయకులు సమావేశమయ్యారు. రెండు దేశాల మధ్య సానుకూల నిర్మాత్మక సంబంధం అవసరాన్ని ప్రధాని మోడీ యూనిస్ కి తెలియజేశారు. అదే సమయంలో పర్యావరణాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడటాన్ని నివారించాలని కోరారని విదేశాంగ మంత్రి విక్రమ్ మిశ్రీ విలేకరుల సమావేశంలో చెప్పారు. భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాల గురించి యూనిస్ వ్యాఖ్యలు చేసిన కొన్ని రోజుల తర్వాత ప్రధాని మోడీ నుంచి యూనిస్ కి హెచ్చరిక లాంటి సూచన రావడం గమనార్హం. ఇటీవల ఈశాన్య రాష్ట్రాల్లోకి మా ప్రభావాన్ని విస్తరించాలని చైనాను యూనిస్ కోరుతున్న వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. పాలనను తీస్తే జైలుకు, సోషల్ మీడియాపై ఆ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు. సీఎం రేవంత్ పాలనను నిలదీసే వారిపై అక్రమ కేసులు పెడుతూ జైలుకు పంపిస్తున్నారు. మీరేమి తక్కువేం చేయలేదు నాయన, ఇప్పుడేమో మాట్లాడుతున్నారు. మీ పరిపాలన కూడా విమర్శించినా కూడా మీరు కూడా జైళ్ళల్లో వేసినారు, విద్యార్థులను జైళ్ళల్లో వేసినారు, లాఠీ దెబ్బలు కొట్టించారు హరీష్ రావు గారు. మీరేం తక్కువ చేయలేరు. ముఖ్యంగా బీఆర్ఎస్ సోషల్ మీడియాపై కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారు. యూట్యూబర్ల మీద మీ చర్యలు ఎట్లెట్లా చేసినారు, ఎన్నెన్ని యూట్యూబర్స్ మీద ఎన్ని కేసులు పెట్టించినారో తెలియదా? ఒకసారి ఈ వార్త హరీష్ రావు గారు మీడియాకి మీరు ప్రజెంటేషన్ ఇచ్చే ముందు సార్ గతంలో మీరేం చేసినారో ప్రశ్నించుకుంటే కూడా బాగుంటుంది. మీ ఉద్దారకాలు ఎట్లుండే, మీ పరిపాలన వ్యవస్థ ఎట్లుండే, మీరు జర్నలిస్టుల మీద, రిపోర్టర్ల మీద, యూట్యూబర్ల మీద, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద మీరు ఎట్లా చేసినారో అంత ఎరుకున్న సంగతే. కానీ ఇది మంచి పద్ధతి కాదని అన్నారు. హెచ్యు విషయంలో ప్రభుత్వాన్ని నిలదీసినందుకు విద్యార్థులు బీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియా వారియర్స్ పై అక్రమ కేసులు బనాయించడం సరికాదన్నారు. నేడు నల్లగొండ జిల్లా మర్తినేని గూడెం మాజీ సర్పంచ్ బండి మీద రామును అక్రమంగా పోలీస్ స్టేషన్ లో నిర్బంధించారు. ఇలా ఎంతమందిపై కేసులు పెట్టుకుంటూ వెళ్తారు రేవంత్ రెడ్డి? ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తారా? సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కేసులు పెడతారా? ఇదెక్కడి ప్రజాస్వామ్యం? ఏం ముచ్చట చెప్తావే నువ్వు? ఈడ మీరు చేసిన కేసులు, మీ అప్పుడు పెట్టిన కేసులతోని ఇంకా తిరుగుతున్నారు కోర్టులకి విద్యార్థులు. గతం మీరు సకదనం చేసి ఇప్పుడే ఈ వార్త ఇస్తే ఏమన్నా మంచిగా అరే నాయకుడు సపోర్ట్ ఉన్నాడు మాకు అనుకుంటున్నాను. మీరెన్ని కేసులు పెట్టిరో ఎరకలేదా ప్రజలకి? గతంలో ఇలాంటి ఘటనలు చూసామా? జింకలపై కుక్కల దాడి ఎంతో కలిచివేసింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కుక్కల దాడిలో జింక ప్రాణాలు కోల్పోయిన సంఘటన ఎంతగానో కలిచివేసిందని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. ఇది వరకు ఇలాంటి ఘటనలు ఎప్పుడైనా హెచ్సిలో చూసామా అని కాంగ్రెస్ ఆయనను నిలదీశారు. ఈ రక్తపు మరకలు కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ చేతికి అంటాయని కేటీఆర్ పేర్కొన్నారు. ఈనాడు ఒకసారి మనం చూసుకోవాలి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏం చేస్తుంది? మరి జింకలు చనిపోతా ఉన్నాయి, చెట్లు పోతా ఉన్నాయి, ఎందుకు ట్రిబ్యునల్ ఉంటే ఎందుకు? ఏమిటికి నామకే వస్తే ఉంటే సరికాదు. ఈనాడు అన్ని చెట్లు పోయినాయి, అన్ని చెట్లు పోయినాయి కాబట్టి ఈనాడు కాంగ్రెస్ పార్టీ మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో చెప్పాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా.
సీఎం హితవు, తెలంగాణలో మెరుగైన విద్యా వ్యవస్థ రూపకల్పనపై ప్రభుత్వం దృష్టి, క్షేత్రస్థాయి పరిశీలనతో పాలసీ రూపొందించాలి. మేధావులు, అధికారులు, ఎన్జిఓలతో సమీక్ష, కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ సమీక్ష. ఇక చూడు ఈడ చూడు, తెలంగాణలో మెరుగైన విద్యా వ్యవస్థ రూప రూపకల్పనపై ప్రభుత్వం దృష్టి అంటారు. ఏం రూపకల్పన చేస్తుందో, విద్యా వ్యవస్థనే నిర్వీర్యం చేసేటటువంటి ఆ పనులు మీరు చేస్తున్నారు. నిన్న హెచ్యులో మనం చూడొచ్చు, వారం రోజులుగా విద్యార్థుల ధర్నా. ఇక మీరు మెరుగైన విద్యా వ్యవస్థను స్థాపించబోతున్నారు అంటే ఇక ఆశ్చర్యం కలుగుతుంది రేవంత్ రెడ్డి గారు. అమెరికా నుంచి ఆరు వందల ఎనభై రెండు మంది వెనక్కి రాక పార్లమెంటుకు నివేదించిన కేంద్ర మంత్రి డొనాల్డ్ ట్రంప్ ట్రంప్ అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు ఆరు వందల ఎనభై రెండు మంది భారతీయులు బహిష్కరణకు గురయ్యారు. ఈ విషయాన్ని శుక్రవారం భారత విదేశాంగ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ పార్లమెంట్లో వెల్లడించారు. ట్రంప్ ఇప్పటికే అనేక దేశాలకు చెందిన అక్రమ వలసదారుల కట్టడికి కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా సరైన పత్రాలు లేకుండా అక్రమంగా తమ దేశంలోకి వచ్చిన వచ్చి నివసిస్తున్న వారిని స్వదేశాలకు పంపిస్తున్నారు. అలా జనవరి నుంచి ఇప్పటికీ ఆ ఇప్పటి వరకు దేశానికి చెందిన వారు ఆరు వందల ఎనభై రెండు మంది ఉన్నారని మంత్రి తెలిపారు. సో దీనిపైన కూడా నిర్ణయాలు తీసుకోవాలి. ఈనాడు మోడీ గారు కూడా వారితో ఆల్రెడీ గతంలో కూడా సంప్రదింపులు జరిపినారు. కానీ ఇక్కడ చదువుకున్న వారు అబ్రాడ్ కంట్రీస్, ఇతర దేశస్తులు మన దగ్గరకు రావడం ఇదంతా కామన్ గా జరుగుతుంది. కానీ ఇక్కడ ట్రంప్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు వాళ్ళ ఇష్టారీతిన జరుగుతున్నాయి. కానీ దాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటుంది జర. కేసీఆర్ పాలనలో సాగునీటికి దోకా లేదు. ఉమ్మడి ఏపీలో ఉన్న దుర్భిక్షం, ధాన్యం కొనుగోలు లేక రైతుల అవస్థలు. మీడియా సమావేశంలో జగదీష్ రెడ్డి విమర్శలు. రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉన్న దుర్భిక్షం మళ్లీ నెలకొన్నది. కాంగ్రెస్ వచ్చింది కరువు తెచ్చిందని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి అన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కేసీఆర్ పాలనలో వ్యవసాయం స్వర్ణ యుగంలా ఉండేదన్నారు. జిల్లాలో ఎక్కడ ధాన్యం కొనుగోలు సక్రమంగా జరగడం లేదని జగదీష్ రెడ్డి అన్నారు. ఇక మరి ధాన్యం కొనుగోలు రైతులు ఇబ్బంది కావద్దు. సో ఎక్కడైనా సరే త్వరగతిన పూర్తి చేసుకోవాలి. అకాల వర్షాలకి పంటలు దెబ్బతినడం కానీ రైతన్నలు నష్టపోవడం కానీ జరుగుతూ ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా దానిపైన నిర్ణయాలు తీసుకొని ఆ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుదాం. ప్రభుత్వం రైతన్నలను కూడా ఆదుకోవాలి. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే. దయచేసి వీడియోని లైక్ చేసి వాట్సాప్ గ్రూప్లలో, సోషల్ మీడియాస్లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం.